తప్పు చేస్తే సౌదీ అరేబియాలో శిక్షలు కఠినంగా ఉంటాయని మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే అలాంటి ఒక సంఘటనే రీసెంట్గా ఒకటి వెలుగులోకి వచ్చిందనమాట. రెండు వేల ఎనిమిదిలో అబ్దుల్ రహీం అనే ఒక కేరళకు చెందిన ఒక వ్యక్తి డ్రైవర్గా ఉద్యోగం చేయడానికి ఇక్కడికి వచ్చాడనమాట. ఇక్కడ ఏ కఫీల్ దగ్గర అయితే డ్రైవర్గా ఉద్యోగం చేస్తున్నాడో కఫీల్ యొక్క పిల్లవాడిని పిల్లవాడి మరణానికి ఈ డ్రైవర్ అయితే కారణమయ్యాడు. ఈ ఎందుకు చనిపోయాడు అన్న దాని గురించి వీళ్ళు రకరకాలుగా చెప్పినా కూడా అది రెండు వేల ఎనిమిదిలో జరిగింది కాబట్టి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి నేను దాని గురించి బ్రీఫ్గా చెప్పట్లేదు. సో తన కారణమైనందుకు రెండు వేల ఎనిమిదిలో తన కోర్టుకు వెళ్ళడం, పోలీసులు తనని అరెస్ట్ చేయడం, అతనికి ముందు పదేళ్ళు జైలు శిక్ష విధించడం. ఈ పదేళ్ల జైలు శిక్ష సమయంలో ఈ కేరళకు చెందిన వాళ్ళు అతని బాధితుల కుటుంబానికైతే చాలాసార్లు రిక్వెస్ట్ పెట్టుకున్నారు క్షమాభిక్ష పెట్టమని. సౌదీ రూల్ ప్రకారం ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ కుటుంబం కానీ క్షమాభిక్ష పెడితే అవతల వాళ్ళని వదిలేస్తారు. ఈ క్షమాభిక్ష పెట్టడం కోసం ఏం డిమాండ్ చేస్తారు, ఎలాంటి డిమాండ్స్ ఉంటాయి అనేది దానికి లిమిట్స్ ఉండవు, అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే ఎవరైతే నష్టపోయారో వాళ్ళు కాంప్రమైజ్ అయితే దాన్ని క్లోజ్ చేసేస్తారు ఇష్యూని. సో రెండు వేల పద్ ఎనిమిదిలో అతనికి జైల్లో వేశారు కదా, రెండు వేల పద్దెనిమిదిలో అతనికి సౌదీ కోర్టు నుంచి మరణశిక్ష విధించడం అయితే జరిగింది. ఈ మరణశిక్ష విధించడం అన్న అనౌన్స్ అనౌన్స్మెంట్ రాగానే వీళ్ళు బాధితులు కుటుంబానికి వీళ్ళ మళ్ళీ రిక్వెస్ట్ చేసుకున్నారు, కన్సిడర్ చేయండి, ప్రాణభిక్ష పెట్టండి, ప్రాణభిక్ష పెట్టండి, క్షమాభిక్ష పెట్టండి, మీ యొక్క డిమాండ్స్ అని చెప్పండి అని. అయితే వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ దగ్గర దగ్గరగా ముప్పై ఐదు కోట్ల రూపాయలు, ముప్పై కోట్లు ముప్పై ఐదు కోట్ల రూపాయలు అతనైతే డిమాండ్ చేయడం జరిగింది. మేబీ అతని ప్రాస్పెక్టివ్లో అలా ఆయన డిమాండ్ అయితే చెప్పారు. ఆ డిమాండ్ చెప్పిన తర్వాత ఇది వెంటనే కేరళ వాళ్ళకి తెలిస్తే మొన్న ఈ రమదాన్ టైంలో కేరళలో వీళ్ళు క్రౌడ్ ఫండింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఐదు ఆరు రోజుల్లో, నాకు తెలిసి ఐదు రోజుల్లో ఆరు రోజుల్లో వీళ్ళు ఎంత యూనిటీని ప్రూవ్ చేసుకున్నారంటే క్రౌడ్ ఒక యాప్ని లాంచ్ చేసి ఇతని గురించి అనౌన్స్ చేసి క్రౌడ్ ఫండింగ్ చేసి దగ్గర దగ్గరగా ముప్పై ఐదు కోట్ల రూపాయలను వీళ్ళు సమీకరించారు. అతని ప్రాణం కాపాడడానికి ముప్పై ఐదు కోట్ల రూపాయలను వీళ్ళు సమీకరించారు. ఈ వీళ్ళు కానీ ఈ ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఆయనకి నష్టపరిహారంగా చెల్లిస్తే, చెల్లించిన తర్వాత ఆయన అంగీకరించి, వాళ్ళు ఇచ్చిన దాన్ని కూడా ఆయన అంగీకరించి ఇంకా కాంప్రమైజ్ అతన్ని వదిలిపె విడిచిపెట్టండి అని సౌదీ గవర్నమెంట్కి కానీ చెప్తే తనకి ప్రాణభిక్ష పెట్టడం అయితే జరుగుతుంది. ఇది జరిగిన విషయం.
ఒక ప్రాణానికి ముప్పై ఐదు కోట్ల అంటే వాళ్ళు పోయిన ప్రాణాన్ని గుర్తుపెట్టుకొని ఉంటారు కదండి. అతను ఆల్రెడీ పదేళ్ళు జైలు శిక్ష అనుభవించిన తరువాత వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఈ నష్టపరిహారాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే తనని ప్రాణాలతో విడిచిపెడతారు. ప్రతి ఒక్కళ్ళు ఇలా హత్య చేసిన వాళ్ళు లేకపోతే ఆ, ఒక ప్రాణం పోవడానికి కారణమైన వాళ్ళు ఇలా డబ్బులు ఇస్తే అందరూ సైలెంట్ అవుతారంటే అది జరగని పని కాదు, జరిగే పని కాదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ రీసెంట్గా ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్లో వాళ్ళ కజిన్ బ్రదర్ని చంపడం అయితే జరిగింది గొడవలాటలో. చంపేసిన తర్వాత సౌదీ గవర్నమెంట్ తనకి మరణశిక్ష విధించింది. మరణశిక్ష విధించి విధించినప్పుడు వాళ్ళు ఊరు పెద్దలు, వాళ్ళ పెద్దలు అందరూ బాధితుల కుటుంబాన్ని రిక్వెస్ట్ చేసుకుంటే బాధితుల కుటుంబం ఆ క్షమాపణ యాక్సెప్ట్ చేయలేదు. యాక్సెప్ట్ చేయనప్పుడు తనని కూడా రూల్ ప్రకారం తనని కూడా చంపడం జరిగింది, మరణశిక్ష విధించడం జరిగింది. కాబట్టి తప్పు ఎవరిదైనా సరే బాధితులు అంగీకరిస్తే తనకి క్షమాభిక్ష ఉంటుంది. బాధితులు అంగీకరించకపోతే ఆ శిక్ష ఖచ్చితంగా పడుతుంది.